అస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ తల్లి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ, ధనుర్మాసంలో ఉపవాసాలు అవి చాలా తేలిక. ఎలా అంటే ధనుర్మాసం స్నానవ్రతం కదా, సూర్యోదయాత్ పూర్వం స్నానం చేస్తే సరిపోతుంది, అంతే. ఆ తర్వాత మీకు ఎలాగో దీపారాధన చేసుకుంటారో, చేసుకున్నప్పుడు ఆ రోజు ఏ పాసురం అయితే ఆ పాసురం వినండి, పొంగల్ నైవేద్యం పెట్టండి, దాన్నే ప్రసాదంగా తీసేసుకోండి. దాన్నే ప్రసాదంగా తీసుకున్నా కూడా అది ఉపవాసంలోకే వస్తుంది. అంటే అయ్యో నేను ఉపవాసం పోగొట్టుకున్నానేమో అని అనుకోకండి. ప్రసాదం గోదాదేవి అలాగే చేసింది, మనం గోదాదేవి చేసిందే కదా మనం అనుకరిస్తున్నాం. కాబట్టి ఈ విషయంలో కూడా గోదాదేవి అలాగే చేశారు. అమ్మ తను ప్రసాదం తీసుకునేవారు, అదే ఉపవాసం. ఉపవాసం అంటే ఏంటి? పరమాత్మ దగ్గరగానే ఉండడం. రోజంతా కృష్ణనామస్మరణమో, ఆండాళ్ తల్లి నామస్మరణమో, గోదాదేవి సంకీర్తన ఇలా చేసుకోండి. ఉపవాసం చేసిన ఫలితాన్ని పూర్ణ ఫలితాన్ని ఇచ్చేస్తుంది. స్నానవ్రతమని స్నానం చేసి ఆ రోజు పాసురాన్ని చదువుకోమని చెప్పాం కదా. సాయంకాలం పాసురం యొక్క అర్థం వినండి. మన ఛానల్లో పాసురం యొక్క అర్థం చెప్పుకోవడం జరుగుతుంది కదా, అర్థం వినండి చాలు. మీకు పాసురం చదువుకోవడం రాకపోయినా పాసురం యొక్క అర్థం వినండి. అందులో తిరుమల తిరుపతి దేవస్థానం వారు మనకి ఇచ్చినటువంటి అవకాశం ఇది. అలాగే బ్రహ్మచర్యం పాటించక్కర్లేదు. మాంసాహారం ఒక్కటి తినడం మానేసేయండి. ఉల్లి వెల్లుల్లికి సాధ్యమైనంత వరకు దూరంగానే ఉండండి. కాదు కుదరదు, ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టాలనో లేకపోతే వాళ్ళు తింటున్నారో ఏదో ఎలా అలా కలుస్తోంది అంటే ఒకసారి అమ్మవారిని తలుచుకోండి. కుదరని దానికి మనం ఏం చేస్తాం? కుదిరేలా చేసేది అమ్మవారే అందుకని కుదరని దానికి మనం ఏం చేస్తాం? సాధ్యమైనంత వరకు తినకుండా ఉండడానికి ప్రయత్నించండి. లేదు అంటే తినేసేయడమే. మాంసాహారం జోలికి మాత్రం అస్సలు వెళ్ళకండి. లోకా సమస్త సుఖినో భవంతు.